స్కూళ్ళకి దసరా సెలవులు ఇచ్చినప్పుడు, సంక్రాంతి సెలవులు ఇచ్చినప్పుడు అంతకు మించిన టాస్క్ హోంవర్క్ పేరుతో స్టూడెంట్స్కి ఇచ్చేయడం అనేది గతంలో ఉండేది బాగా కదా. ఇప్పుడు రాజకీయంలో కూడా జగన్ లండన్ టూర్ ఇలాంటి టాస్క్, ఇలాంటి హోంవర్కే అధికార పక్షానికి, కూటమికి ఇచ్చేసిందా? చూడబోతే వాటం అలాగే కనబడుతోంది. ఒక పక్కన టీడీపీ మీడియా జగన్ టూర్ మీద కాన్స్పిరసీ థియరీలు డిరైవ్ చేసేందుకు ట్రై చేస్తూ ఉంటే, ఇంకోవైపు నుంచి నకిలీ మద్యం ఆరోపణల వ్యవహారం దగ్గర నుంచి రాజకీయ సవాళ్లన్నింటినీ అనుకూలంగా మలుచుకునేందుకు చాలా వేగంగా కూటమి పావులు కదుపుతోంది. అంటే ఇరవై మూడునో ఇరవై నాలుగునో జగన్ తిరిగి వచ్చే టైంకి ఆయన సెట్ చేసిపోయిన సవాళ్లన్నిటినీ సమాధాన పరిచేసుకోవాలి, ఆన్సర్ ఇచ్చేసేయాలి అనేది ఫీలింగా, లేదంటే కనుక అసలు పొలిటికల్ ప్లానింగే ఇంత డిఫెన్సివ్గా ఉందా? ప్రెస్ మీట్లు పెడితే ఆ ఇంపాక్ట్ కనీసం పదిహేను రోజులు ఉండేలాగా చూసుకోవటం, జనంలోకి పరామర్శకో లేదంటే గనక బాధితులకు అండగా ఉండేందుకో వెళితే గనక ఆ ఇంపాక్ట్, ఆ వైబ్రేషన్ కూడా కనీసం వారం పది రోజులు కనిపించేలాగా ప్లాన్ చేసుకోవటం వైసీపీ పొలిటికల్ గేమ్ ప్లాన్ అయిపోయింది గత కొంతకాలంగా. జగన్ మాట్లాడితే రెస్పాండ్ అవడానికి, కౌంటర్ ఇవ్వడానికి అదేం లేదు, జగన్ చెప్పినవన్నీ అబద్ధాలే అని ముద్ర వేసేందుకు రకరకాల ప్రయత్నాలు టీడీపీ మీడియానే కాదు కూటమి వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి కనపడుతూ ఉంటాయి కదా. అలాగే లండన్ టూర్ వెళ్లే ముందు కూడా జగన్ చేసిన నర్సీపట్నం టూరు ప్రెస్ మీట్ పెట్టి నకిలీ లిక్కర్ వ్యవహారం లాంటి వాటి మీద మాట్లాడిన తీరు ప్రభుత్వం మీద, రాజకీయ వ్యూహం మీద గట్టిగానే ఇంపాక్ట్ చూపిస్తున్నట్టుగా ఉంది. కావాలంటే మీరు చూడండి, నర్సీపట్నం టూర్లో జగన్ కేవలం మెడికల్ కాలేజీల గురించి మాత్రమే మాట్లాడలా. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల నుంచి వినతి పత్రాలు తీసుకున్నాడు. దారి పొడుగునా జనం వివిధ రకాల సమస్యలు ప్రస్తావిస్తే వాళ్ళందరితోనూ మాట్లాడి వాళ్ళ గ్రీవెన్స్ ని అడ్రస్ చేస్తానని చెప్పడం కనపడింది.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది.
ఆ తర్వాత ఉత్తరాంధ్రలో హాస్టళ్లలోనూ కస్తూర్బా స్కూళ్లలోనూ నీళ్లు లేక బాధపడుతూ హెపటైటిస్ బారిన పడిన విద్యార్థుల్ని కేజీహెచ్లో పరామర్శించి అసలు ఇది పరిస్థితి అని ప్రపంచానికి, రాష్ట్ర ప్రభుత్వానికి చూపించే ప్రయత్నం చేశాడు. ఇలాంటి టాస్క్లు ఒక ఐదారు at a time Jagan handle చేసినట్టుగా కనపడింది. మరి వాటన్నిటి మీద రెస్పాండ్ అయ్యి పరిస్థితిని చక్కదిద్దటము, బాధితుల్ని సమాధానపరచడం లాంటివి ఎంతవరకు చేశారో తెలియదు కానీ లిక్కర్ ఆరోపణల వ్యవహారంలో మాత్రం పావులు వేగంగా కదులుతూ ఉన్నాయి. జనార్దన్ రావు అప్రూవర్గా మారి వైసీపీ నేతల మీద ఆరోపణలు చేసిన తర్వాత కేసు దర్యాప్తు మొత్తం సైడ్ మారిపోయింది అని చెప్పడానికి, తాము అనుకున్న కోణాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రభుత్వం పగడ్బందీగా రంగం సిద్ధం చేసుకుంది. అదైతే క్లియర్గా కనపడుతోంది కదా. ఇన్ the mean time మెడికల్ కాలేజీల పీపీపీ వ్యవహారానికి సంబంధించి కూడా ఇప్పటికే అడుగులు ఆల్రెడీ పడ్డాయి. నాలుగు కాలేజీలకి సంబంధించి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది. అంటే పీపీపీ ప్రొసీజర్ కూడా మొదలైపోయింది. ఈ లెక్కను చూస్తే ప్రస్తుతం రాజకీయంలో రెండు మేజర్ ఛాలెంజ్లు, రెండు మేజర్ టాస్క్లు ప్రభుత్వానికి ఉన్నాయి అనుకుంటే అందులో ఒకటి నకిలీ మద్యం ఆరోపణల వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా ఆ అనుపానలు కనపడడం. ఇలా కనపడడానికి అసలు వైసీపీ ప్రచారమే కారణం అని చెబుతూ ఒక్క ముక్కతో ఆ మొత్తం ఇష్యూని కొట్టిపారేయడానికి ప్రభుత్వం ప్లాన్ చేసుకుంది. ఇదంతా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే వచ్చే వారం రోజుల్లో జరిగిపోతే గనక జగన్ తిరిగి వచ్చే టైంకి ఈ ఇష్యూస్ పూర్వపక్షం అయిపోతాయి. జనం ఆలోచనల్లో ఇవి పాతబడిపోయి వెనక్కి వెళ్ళిపోతాయి. ఆల్రెడీ చూసేసాం కదా, ఈ ఎలిగేషన్స్ ప్రభుత్వం వైసీపీ వాళ్ళ మీద చేసేసింది కదా, జగన్ ఏంటి మళ్ళీ మొదటి నుంచి మాట్లాడుతున్నాడు అనే ఫీలింగ్ న్యూట్రల్గా ఉన్న వాళ్ళకి కలిగేందుకు అవకాశం ఉంటుంది. అందుకోసం అలాగే మెడికల్ కాలేజీల వ్యవహారం అయితే ముందు నుంచి నలుగుతూనే ఉంది కాబట్టి ఇది పాత విషయాన్ని మళ్ళీ మాట్లాడుతున్నారు అనే ఫీలర్ కూడా వెళ్ళిపోతుంది జనంలోకి. అందుకోసమే చాలా వ్యూహాత్మకంగా ప్రభుత్వం పావులు కదుపుతూ ఉంటే టీడీపీ మీడియా ఇంకో పక్క నుంచి మెడికల్ కాలేజీల మీద రచ్చబండ అన్నాడు, వెళ్ళిపోయాడు జగన్ అనే ప్రచారాన్ని వ్యూహాత్మకంగా జనంలోకి తీసుకెళ్తోంది. మెడికల్ కాలేజీల మీద జిల్లాల వ్యాప్తంగా రచ్చబండ చేయాలి అన్నాడు అనుకోండి జగన్, ఇక్కడ ఉన్నంత మాత్రాన రోజు రచ్చబండలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి జిల్లాకి వెళ్ళి పాల్గొనండి కదా. ఒక పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి ఎక్కడైనా సరే అలాంటివి నిర్వహించేది, చేసేది, జనంలోకి తీసుకెళ్లేది పార్టీ నాయకులు కాడరే కదా. కాకపోతే ఈ విషయం తెలియక కాదు, జగన్ ఓన్లీ పిలిపిస్తాడు అలా వెళ్ళిపోయాడు అని చెప్పి నెగిటివ్ చేసేందుకు ఒక అటెంప్ట్ అది. అంటే మీడియా వైపు నుంచి పబ్లిసిటీ ఒక పక్కన జరుగుతూ ఉంటే ప్రభుత్వం వైపు నుంచి తాము అనుకున్న ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు, ఏర్పాట్లు పగడ్బందీగా జరిగిపోయాయి. జగన్ వచ్చే టైంకి అసలు నువ్వు సెట్ చేసి వెళ్ళిన ఎజెండా ప్రభావమే లేదు, దాన్నంతటిని మేము కొట్టేశాము అని చూపించాలి. మోడీ టూర్ తర్వాత అసలు మొత్తం ఏపీలో ఎన్ని పెట్టుబడులు వచ్చేసాయి, ఎక్కడెక్కడ ఎంఓయూలు కుదిరిపోయాయి, వచ్చే ముప్పై ఏళ్లలో నలభై ఏళ్లలో ఎలా మారిపోతుంది ఏపీ అనే ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చి అసలు ఇష్యూని పూర్తిగా కవరప్ చేసేయొచ్చు అనేది ఆలోచనగా కనపడుతోంది. చేతిలో మీడియా లాంటి రిసోర్సెస్ ఉంటే ఉండే అడ్వాంటేజ్ ఇది. అంటే కావాలనుకున్నది పబ్లిసైజ్ చేయొచ్చు, ఎవరేం చెప్పినా కానీ ఏకపక్షంగా కొట్టిపారేయొచ్చు, జనం మీద తాము అనుకున్నది వాటంగా స్ప్రెడ్ చేయొచ్చు. కానీ అది పబ్లిక్ నమ్మారా లేదా అనేది మరో మూడున్నర సంవత్సరాలకి తెలుస్తుంది. అది సరే, కాకపోతే జగన్ టూర్ టైంని చాలా వాటంగా ఇష్యూస్ని చక్కబెట్టుకునేందుకు ప్రభుత్వం అయితే ఇలా వాడుతోంది అనేది క్లియర్. ఇదో రకమైన పొలిటికల్ అండ్ మీడియా ప్లానింగ్ అనుకోవచ్చు. ఇలాంటి అటెంప్ట్స్ ఎంతవరకు ఫలిస్తాయంటారు?